ఎన్నికల సన్నాహక సమావేశం ఘట్కేసర్ ఉమ్మడి మండల కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మేయర్ జక్క వెంకరెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన కేటీఆర్ అన్న గారికి, మన ప్రియతమ నాయకుడు, మన మాజీ మంత్రివర్యులు, పెద్దలు, శాసనసభ్యులు మల్లారెడ్డి అన్న గారికి, అలాగే మన ఎమ్మెల్యే, జహీరాబాద్ ఎమ్మెల్యే మన కౌశిక్ రెడ్డి అన్న గారికి, అలాగే మన అభ్యర్థి మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి లక్ష్మారెడ్డి అన్న గారికి, వేదికలు అలంకరించిన పెద్దలందరికీ.
రెండు కలిపి మోసం చేసేదాన్ని పార్టీ నామరూపం లేకుండా చూద్దామని చూస్తున్నారు బీజేపీ, కాంగ్రెస్ రెండు పార్టీలు కుట్రమని. ఇప్పుడు మన కౌశిక్ రెడ్డి చెప్పింది 100% కరెక్ట్. బీజేపీ గెలవాలని ఇక కాంగ్రెస్ పార్టీ కన్నీ కట్టి. కానీ ఏది ఏమైనా మన మేడ్చల్ మల్కాజిగిరిలో ఏడు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏడు కూడా మన బీఆర్ఎస్ పార్టీయే గెలిచింది కాబట్టి మనం ఒక పట్టు పట్టాలి. మన మానసికంగా మనం చెప్పాలి చూస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. తప్పకుండా మనము ఒక్క సైనికుడు మాదిరిగా ఒక్క ఊరు పట్టు పడితే మనకు మొన్ననే ఎమ్మెల్యే ఎలక్షన్లో మీరందరూ కూడా నన్ను 35,000 గెలిపించారు. మన మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో ఏడుకి ఏడు 3 లక్షల మెజార్టీ, 40 మెజార్టీ వచ్చింది ఏడు ఎమ్మెల్యేలకు. అదే పద్ధతిలో మనం అందరం కూడా మనం అదే పద్ధతిలో మనం పనిచేస్తే తప్పకుండా మన రాగిడి లక్ష్మారెడ్డి అన్న భారీ మెజార్టీతోటి, అదే 3 లక్షలతోటి మనం తప్పకుండా గెలుస్తాం. ఎందుకు గెలుస్తామంటే ప్రజలకు 4 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇంత మోసమని ఎప్పుడు ఊహించలే, ఇంత దరిద్రంగా ఉంటుందని ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మనం ప్రజలు ఎప్పుడు ఊహించుకోలేదు. వాళ్ళు నమ్మిండ్రు, ఏదో మంచిగా చేస్తారేమో, అడ్మినిస్ట్రేషన్ మంచిగా చేస్తారేమో, కేసీఆర్ పరిపాలన 10 ఏళ్ళు చూసినాం కదా, ఇది ఒక్క అవకాశం ఇద్దామని సిగ్గులే కాదు. ఆ ఊర్లో పడుతున్న ప్రజలు పాపం మోసపోయింది. మోసపోయి ఇవాళ లబోదిబో మొత్తుకుంటున్నారు, అయ్యో మాకు ఎవరు అన్నా, 4 నెలలు 30 ఏళ్ళు మమ్మల్ని నిండా ముంచింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అని వాళ్ళు లబోదిబో మొత్తుకుంటారు. చేతులు కాలినాక ఏం చేస్తాం? ఇప్పుడు అవకాశం వచ్చింది, మళ్ళా ప్రజలంతా తిరగబడుతున్నారు కాంగ్రెస్ మీద. ఇప్పుడు మళ్ళా ఇట్లా జరిగినందుకు మొత్తం ప్రజలంతా ఎప్పుడు ఏమైతుంది, అందరూ యాద చేస్తారు. మళ్ళా మనకి కేసీఆర్ కావాలి, మనకు తాగునీరు ఇచ్చిండు, సాగునీరు ఇచ్చిండు, మనకు మంచిగా కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు. వీళ్ళు వచ్చిన వాళ్ళు అన్ని బంధులన్నీ బంద్ చేసిండు. వీళ్ళు ఉన్నాయని కేసీఆర్ కిట్ కానీ ఇవన్నీ కూడా రైతు బీమా కానీ మహిళలకు వచ్చే అన్ని బంద్ చేసిండు. వాళ్ళు మాయ మాటలు చెప్పారని ఇప్పుడు ప్రజలకు క్లియర్గా అర్థమైపోయింది. మన కేటీఆర్ లాంటి వాడు మొత్తం అమెరికా మాదిరిగా చేసిండు, యువతకు మంచి ఉద్యోగాలు ఇప్పించిండు. మొత్తం ప్రజలందరికీ కూడా గుర్తుకొస్తున్నాయి అన్ని. మనం చేసే మంచి పనులు, 10 ఏళ్ళ చేసే పనులని గుర్తుకొస్తున్నాయి. వీళ్ళు 4 నెలల నాశనం చేసిండ్రు మన తెలంగాణ నాశనం. ఇంకో ఏడాది 10 ఏళ్ళ మనం అన్ని ఇంట్లో తీసుకుపోతుంది. దయచేసి ఇప్పుడు మనం ప్రతి ఓటు బీఆర్ఎస్ పార్టీ చేసి బీజేపీకి, బీజేపీ చేసింది ఏం లేదు. 10 ఏళ్ళలో ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు బీజేపీ. ఏం చేసింది? అన్ని ధరలు పిరం ప్రైమ్ మినిస్టర్, అన్ని పిరం చేసిపోతున్నారు. కాంగ్రెస్ ఏం చేసింది? అంతకుముందు వాళ్ళు ఏమో నీళ్ళు చేయలేదు, ఏం చేయలేదు. ఇప్పుడు కూడా అదే దరిద్రం చేసిపోతారు. దయచేసి ఇప్పటికన్నా మన పిల్లల కోసం, మన యువత కోసం, మన మహిళల కోసం, మన ఉన్నాడంటే ఒకే ఒక్కడు మన కేసీఆర్. ఇప్పుడు తప్పకుండా మన ఎంపీ ఎలక్షన్ల భారీ మెజార్టీతోటి మనమందరం కూడా ఈ 32, 33 దినాలు కష్టపడితే మన రాగిడి లక్ష్మారెడ్డి అన్న భారీ మెజార్టీతో గెలుస్తాడు. ఈ ఓటు బట్టి కాంగ్రెస్ బీజేపీకి తప్పకుండా మనం బుద్ధి చెప్పాలని కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై.